హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Sithara YouTube channel. A P రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అదిరిపోయే శుభవార్తనైతే తెలియజేశారు. రైతుల ఖాతాలలో రుణమాఫీకి సంబంధించి ఎక్కడ కూడా ఎటువంటి హామీ అనేది కూడా ఇవ్వకపోయినా రైతులకు మేలు చేయాలనే ఒక ముఖ్యమైన ఉద్దేశంతో రైతులను ఆర్థికంగా ఆదుకోవాలని రుణమాఫీకి సంబంధించి అర్హత కలిగినటువంటి ప్రతి రైతుకు లక్ష రూపాయల చొప్పున డబ్బులు అనేది కూడా పంపిణీ చేయబోతున్నారు. ఇక ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా ప్రతి రైతు కూడా పొందాలంటే వెంటనే కూడా ఈ లిస్టులో ఉన్నటువంటి పేరు అనేది కూడా మీరు నమోదు చేసుకుంటేనే ఆ యొక్క రైతుల ఖాతాలలో డబ్బులు అనేది కూడా జమ చేయడం జరుగుతుందని, నిర్లక్ష్యం చేసినటువంటి రైతులకు డబ్బులు అనేది కూడా జమ కావనైతే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం రైతులకు తెలియజేసింది. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఈ వీడియోలో పూర్తి వివరాలు అనేది కూడా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు, విద్యార్థులకు, మహిళలకు మన వీడియోని షేర్ చేశారంటే వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోగలుగుతారు. ఇక నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట ఉంటుంది. ఆ గంట పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. రైతులు ఎంతగానో ఎదురు చూస్తున్నటువంటి రుణమాఫీకి సంబంధించి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తీపి కబుర్నైతే అందించింది. అర్హత కలిగినటువంటి ప్రతి రైతు కుటుంబానికి లక్ష రూపాయల చొప్పున రైతుల యొక్క బ్యాంకు ఖాతాలలో డైరెక్ట్గా డీపీటీ ద్వారా నేరుగా రైతులకు డబ్బులు అనేది కూడా జమ చేయబోతుంది. ఇక కొత్త లిస్ట్ అనేది కూడా ఈ నెల పద్దెనిమిదవ తారీఖున అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా విడుదల చేసినప్పుడు నేరుగా రైతులకు ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా విడుదల చేస్తామని అయితే తెలిపింది. అంతేకాకుండా ప్రతి రైతు ఖాతాలలో కూడా ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ కావాలంటే రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఇటు కేంద్ర ప్రభుత్వం నుంచి డబ్బులు అనేది కూడా పొందుతూ ఉండాలని, అంతేకాకుండా బ్యాంకు ఖాతాలకు ఆధార్ నెంబర్తో పాటు మొబైల్ నెంబర్ అప్డేట్ చేసుకుని పట్టా పాస్బుక్ లోన్, గోల్డ్ లోన్కి సంబంధించి బ్యాంకులో రుణాలు పొందినటువంటి వారందరూ కూడా మీ యొక్క బ్యాంకు రిసిప్ట్లు అనేది కూడా, అంటే రెన్యువల్ చేసినటువంటి రెన్యువల్ ప్రూఫ్లు అనేది కూడా ప్రతి రైతు కలిగి ఉన్నటువంటి రైతులకు ఈ యొక్క రుణమాఫీకి సంబంధించి డబ్బులు అనేది కూడా రాష్ట్ర వ్యాప్తంగా దాదాపుగా నలభై నాలుగు లక్షల మందికి నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలనైతే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కేటాయిస్తూ డబ్బులు అనేది కూడా విడుదల చేయబోతుంది. ఎక్కడ కూడా ఎటువంటి బహిరంగ సభలో కూడా ఈ పథకానికి సంబంధించి ఏపీ కూటమి ప్రభుత్వం హామీ ఇవ్వకపోయినా రైతులకు మేలు చేయాలనే ఒక ముఖ్యమైన ఉద్దేశంతో ఈ పథకాన్ని అనేది కూడా తీసుకురాబోతుంది. ఇక త్వరలోనే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఈ అన్నదాత సుఖీభవ పథకాలతో పాటుగా రుణమాఫీకి సంబంధించి ఏపీ కూటమి ప్రభుత్వం డబ్బులు అనేది కూడా విడుదల చేయబోతుంది. ఇక ప్రతి రైతు కూడా ఈ పథకాలకు సంబంధించి డబ్బులు అనేది కూడా పొందాలంటే ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం నుంచి, రాష్ట్ర ప్రభుత్వం నుంచి విడుదలవుతున్నటువంటి పథకాలకు సంబంధించి అర్హత సాధించి ఉండాలని, అంతేకాకుండా ఈ యొక్క పథకాలకు సంబంధించి డబ్బులు పొందాలంటే వెంటనే కూడా ఆన్లైన్లో తదితర భూమి వివరాలు అనేది కూడా నమోదు చేసుకుని ఐదు ఎకరాల లోపల ప్రతి రైతు కూడా చిన్న సన్నకారు రైతులు ఈ యొక్క పథకానికి అర్హులవుతారని, ఐదు ఎకరాల లోపల భూమి అనేది కూడా ప్రతి రైతు కలిగి ఉండాలని అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం రైతులకు తెలియజేసింది. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు, విద్యార్థులకు, మహిళలకు మన వీడియోని షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని వెంటనే కూడా సపోర్ట్ చేయండి. Thank you for watching our video.